Audio Jungle.
రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ జరుగుతుంది. పద్దెనిమిదవ పార్లమెంటుకి ఈ ఎన్నికలు జరుగుతున్నవి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పోలింగ్ కేంద్రాల్లో, నక్సల్స్ ప్రభావితమున్న ప్రాంతంలో కేంద్రాలు తప్ప అన్ని కేంద్రాలలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. నక్సల్స్ ప్రభావితమున్న పోలింగు కేంద్రాల్లో సాయంత్రం కేవలం నాలుగింటి వరకే పోలింగు జరుగుద్ది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్ మహాశయులకి మీ మీ వేదికల ద్వారా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను, అప్పీల్ చేస్తున్నాను. ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, మతతత్వ పార్టీలని దూరం పెట్టండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని నిర్మించారో ఆ రాజ్యాంగాన్నే ఈనాడు ప్రమాదపు అంచుల్లో ఉంది. దేశ ప్రజాస్వామ్యం ప్రమాదపు అంచుల్లో ఉంది. ఈ ప్రమాదపు అంచుల్లో ఉన్న రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రిజర్వేషన్లని కాపాడుకోవాల్సిన బాధ్యత, భవిష్యత్తులో మళ్లీ మనం ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన వినియోగించుకునే విధంగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా మీ ఓటుని వేయాలి అని, అదే రకంగా కంటోన్మెంట్ ఏదైతే అసెంబ్లీ బై ఎలక్షన్ జరుగుతుందో కంటోన్మెంట్ ఓటర్ మహాశయులకు కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను, అత్యధిక ఓటు శాతం మీరు పాల్గొనాలని, పాల్గొని మీరు మీ మనసుల్లో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.